నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
శుభాశీస్సులు తల్లి.
అంటే సాధారణంగా మానవ జన్మ అనేది తీసుకున్నప్పుడు మనం అంటే అందరితో పాటు మనం అనుకుంటున్నాము, కానీ కొంతమంది కారణ జన్ములుగా ఉన్నారు అని అనుకుంటున్నాము. కానీ ప్రతి ఒక్కరూ ఒక కారణంతో, ఒక పర్పస్ తోటే పుట్టాము అన్నది మాత్రం అందరము మర్చిపోతున్నాము.
అవును.
అంటే అసలు ఏ పర్పస్తో మనం భూమిపైకి వచ్చాము? ఈ అంటే నిత్యావసర వస్తువులతో ఈ వీటిల్లో ఈ భౌతికమైన విషయాలపైనే ఎంతసేపు ఉన్నా మనం ఒక ఫోకస్ అనేది పెట్టి కొట్టుకోవడము, తిట్టుకోవడము, మనుషుల్లో మనుషులం కూడా ఒకరికొకరము ఎంతసేపు ఉన్నా ఇదే ధోరణి చూస్తున్నాం.
అవును.
కానీ అసలు ఏంటి జీవిత పరమార్థము అనేది ఏంటి, మనం చేయాల్సింది ఏంటి, మనకు జీవిత సాఫల్యం అనేది ఎలా జరుగుతుంది ఏంటి అంటే ఒక రకంగా మోక్షం పొందడం అనుకోవచ్చు. మోక్షం పొందాలి అని అంటూ ఉంటారు. మరి ఆ మోక్షం పొందడానికి చేయాల్సిన ఆ విధానాలన్నీ మనం ఆచరిస్తున్నామా లేదా, ఇలాంటి మరిన్ని విషయాలు మాట్లాడుకుందామండి మనం ఈ టాపిక్లో.
తప్పకుండా తల్లి. ఇవాళ విశేషమైనటువంటి విషయాన్ని మరి వేదికగా తీసుకొచ్చావు తల్లి. తప్పకుండా. మానవుడు పర్పస్ఫుల్గానే ఒక కారణం చేత ఈ జన్మ వస్తుంది, అది సత్యము. తర్వాత ఆ కారణం ఎందుకు వస్తుంది అనే ప్రశ్న ఒకటి వేయాలి. కారణం లేకుండా ఈ జన్మ లేదు. పూర్వ జన్మ సంచితాలు, అది కంటిన్యూషన్లో ప్రీవియస్ బర్త్లో కొన్ని చేసి కొన్ని మిగిలిన కార్యక్రమాలు ఉంటే మళ్ళీ ఈ జన్మ ఎత్తడం అవుతుంది. ఆ కారణం చేత, ఆ పర్పస్ఫుల్లీ ఆ పర్టికులర్ కారణం చేత మళ్ళీ అవి కంప్లీట్ చేయడం కోసం ఈ బర్త్ కాకపోతే ఇంకో రెండు బర్త్లో, ఇంకో మూడో, మొత్తానికి కంప్లీట్ అయ్యేదాకా వాడు ఎత్తుతూనే ఉంటాడు జీవుడు. ఒక్కోసారి ఒక జన్మలోనే కంప్లీట్ చేయొచ్చు.
ఆహా.
అది వాడి యొక్క సుకృతము, భగవంతుడి కృప, విశేషాలు కూడా ఉంటాయి. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే సాఫల్యము అంటే పర్పస్ని ఫుల్ఫిల్మెంట్ చేసిన తర్వాత సాఫల్యం వస్తుంది. బిఫోర్ that ఇంకా మనం ప్రయత్నం చేస్తూనే ఉంటాం. అదొక విషయం అడిగావు. ఇంకొక విషయం, మరి జన్మ సార్థకతకి ఈ యొక్క జన్మ సాఫల్యానికి, మోక్షానికి, తర్వాత దైవ అనుగ్రహ ప్రాప్తికి ఈ సంబంధం ఉంది. అంటే ఇప్పుడు మోక్షము అంటే విడువడుట. దేంట్లోంచి విడువడుట అంటే ఈ మాయలోంచి విడుబడుట. అంటే మనం ఒక పర్పస్ చేస్తూ కంప్లీట్ చేశాక మనం కంప్లీట్గా ఫుల్ఫిల్మెంట్ అయిపోయిన తర్వాత ఆ పని అయిపోతుంది. అంటే నువ్వు అందులోంచి ఫ్రీ అయిపోయావు.
అవును.
అదే దాన్ని విడుపడుట, విడవడుట అంటాం.
ఓకే.
అంటే ఏమిటి, ఇంకా నీకు బాధ్యత లేదు, టోటల్గా నువ్వు ఫ్రీ.
అప్పుడు నువ్వు మోక్షానికి, భగవంతుడిలో ఐక్యం అవ్వడానికి, కర్మలు మళ్ళీ మళ్ళీ చేయడానికి కూడా వీలు లేని స్థితి మనం పొందుతాం.
హ్మ్. ఆ!
ఇక కర్మలు చేయడం ఇంకా అన్నీ అయిపోయాయి.
ఆ!
అదే లాస్ట్ బర్త్.
ఓకే.
కర్మలు చేసినన్ని రోజులు బర్త్స్ వస్తూనే ఉంటాయి.
హ్మ్.
అందుకని కర్మలు లేకుండా మనం ప్లాన్ చేసుకొని కర్మ నిష్కామ కర్మ చక్కగా ఆ యోగంలో మనం ఏదైనా చేసుకోవాలి.
హ్మ్.
కానీ అంటి అంటకుండా గనక ఈ జీవితాన్ని మనం జీవించగలిగితే మనం ఎప్పుడంటే అప్పుడు ఈ జీవితాన్ని మనమే డ్రైవ్ చేసుకోవడం.
ఓకే. హ్మ్.
ఎలా అయితే కార్లు స్కూటర్లు డ్రైవ్ చేస్తామో ఎక్కడ పడితే అక్కడ బ్రేక్లు వేస్తాం, మళ్ళీ పికప్ అవి ఇవి మనం ఆ గమ్యాన్ని చేరుకుంటాం.
చేరుకుంటాం.
మన గమ్యం ఏమిటి? ఈ పనులన్నీ చేసేసుకొని మళ్ళీ భగవంతుడికి వెళ్ళడం, ఆయనలో కలవడం.
భగవంతుడికి ఐక్యమవడం. హ్మ్.
శివయ్యలో కానీ, విష్ణయ్యలో కానీ, బ్రహ్మయ్యలో కానీ, ఎవరినైనా అమ్మవారిలో కానీ, అంటే మనం అక్కడి నుంచి వచ్చాం అక్కడికి వెళ్ళిపోవడం.
హ్మ్. అంటే ఒక రకంగా ఈ ఈ ఐక్యం అయ్యే విధానము అంటే మన భాషలో మరణం.
మరణం అనేది లేదు తల్లి.
ఆ!
మరణం అంటే ఈ శరీరంలోంచి ఆ జీవుడు ఇంకొక శరీరంలో వెళ్ళడం, అంటే ఒక ఇంట్లోంచి ఒక ఇంట్లోకి వెళ్ళడం.
హ్మ్. అవును.
అంటే దీనికంటే బెటర్మెంట్ హౌస్ దొరికిందనుకో, మనకి ఉన్న ఇల్లు సరిగ్గా కంఫర్టబుల్గా లేదనుకో, అప్పుడు మనం ఇంకో ఇల్లు మారుతాం కదా.
హ్మ్. హ్మ్. అవును.
టూ బెడ్రూమ్ వాళ్ళు three bedroom, four bedroom, five bedrooms ఎలా వెళ్తాము?
<chuckles>
హాల్స్ కొంచెం లావిష్ స్థలాలు, పార్కు అది ఏవో ఉంటాయి కదా, ఇంట్లో గార్డెను, అంటే సౌకర్యం.
హ్మ్. హ్మ్. అవును.
అలాగే ఆ ఆత్మ సౌకర్యాలు కూడా చూసుకుంటుంది, ఇంకొక దేహాన్ని కూడా వెతుక్కుంటుంది.
హ్మ్. అది మన చేతిలో ఉందా?
ఆ ఉంది. అది ఏదైతే కర్మ ఆత్మకి అన్నీ తెలుసు, ఎప్పుడు ఈ శరీరం వదులుతామో కూడా తెలుసు.
ఆ! హ్మ్. హ్మ్.
మనం ఏ లెక్కలు చెప్పక్కర్లా, మనం ఏమి ఆలోచించక్కర్లా, ఎవరు వచ్చి నువ్వు రేపు పోతావని చెప్పక్కర్లా.
హ్మ్.
డాక్టర్లు ఒక్కొక్క రకంగా చెప్తారు. కొంత హెల్తీ ఇష్యూస్ ఉన్నప్పుడు వాళ్ళకి తెలిసిపోతుంది, ఈ హెల్త్ ఇంతకంటే ఎక్కువ రోజులు బతకలేడు, ప్రాణం పోతుంది.
హ్మ్.
ఇంట్లో వాళ్ళకి పిలిచి చెప్పేస్తాడమ్మా, జాగ్రత్తమ్మా, సంతోష పెట్టండి, ఏం కావాలో తినిపించండి, తాపించండి, ఏం కావాలో చెయ్యండి, ఎందుకు తృప్తిగా పోవాలి జీవి అని డాక్టర్ గారు పాపం సహాయం చేస్తారు.
హ్మ్. ఆ!
ఆ మాదిరిగా ఈ ఆత్మకి సెల్ఫ్గానే తెలుస్తుంది, పోయే ముందర టైమింగు అదంతా తెలిసిపోతుంది.
ఆ!
ఇంకా నేను ఇన్ని పనులు చేశాను, ఇంకిన్ని మిగిలాయా, అయ్యో ఎప్పుడు కంప్లీట్ చేస్తాను, ఈలోపుగా ఈ శరీరం కూడా సహకరించినందుకే వదులుతోంది.
హ్మ్. సహకరించం. ఓహ్!
కొన్ని ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా వదిలిపోతుంది. అది చూస్తూ ఉంటాను రకరకాలుగా.
అవునవును. మరి అది ఎందుకని?
అదెందుకంటే దానికి decision making two hundred percent దానికి ఆత్మకే.
ఆత్మకే.
ఎవరి మాట విందు, దాని మాట అదే వింటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
మనం ఎంత ప్రాధేయపడ్డా ఏమి అస్సలు.
హ్మ్.
ఇంకోటి దాంట్లో విశేషం కూడా ఉంది. సోల్ ఒక శరీరంలో ఉన్నప్పుడు ఆ శరీరాన్ని తల్లిదండ్రులు ఇస్తారు, కంటారు అమ్మాయినో అబ్బాయినో. అప్పుడు అందులో ఏడో నెలలో ఆ సోల్ రావడం ఉండడం అనే విషయం గతంలో కూడా మనం మాట్లాడడం, చాలా మంది ఒప్పుకుంటారు కూడాను. ఆ జన్మ వచ్చిన తర్వాత ఈ బాడీలోకి ఆ ఆత్మ ఎంటర్ అయిన తర్వాత ఏంటంటే దానికి పూర్వజన్మ వాసన, పూర్వజన్మ కార్యక్రమం మొత్తం చిప్పులో దాచినట్టు గర్భంలో ఉన్నప్పుడు అన్నీ తెలుస్తాయి. భూ పతనం అయిన తర్వాత ఆ మాయ ట్యూబ్ కట్ చేసిన తర్వాత తల్లి ప్రేగు అప్పుడు అది మర్చిపోతుంది. అంటే ఆ మాయలో పడిపోతాం, ఈ భూపతనం వస్తుంది. అందుకని అందుకనే యోగం చేసి ధ్యానం చేసి వ్రతాలు ఇవన్నీ అలాంటి వాటిని మళ్ళీ గుర్తు తెచ్చుకొని దైవ స్థితి, ఆలోచన, ఆ సంకల్పాలు తెలియడం కోసం కొంతమంది ఇప్పుడు ఈ మధ్యకాలంలో పూర్వ జన్మ వాసనల వల్ల కొంతమంది చనిపోయి ఎనిమిదేళ్ళు ఎనిమిది ఏళ్ళు బతికిన వాళ్ళు ఉన్నారు.
ఓ
పది పదిహేను నిమిషాలు కూడా ఈ మధ్యకాలంలో మాధ్యమంలో వస్తుంది, మళ్ళీ బతుకుతున్నారు.
అవును అవును బతుకుతున్నారు.
అంటే ఏమిటి, ఆ ఆత్మ తలుచుకుంటే అది కంటిన్యూ చేయగలుగుతుంది, ఆ ఆత్మ వద్దనుకుంటే వెళ్ళిపోతుంది.
చేయగలదు.
అంటే ఆత్మకు ఆ సర్వశక్తి కలిగింది, తప్పకుండా అది చేస్తుంది.
ఉంది.
ఇక్కడ ఏమిటంటే విశేషంగా ఆ ఆత్మ ఈ శరీరాలు ఇచ్చిన తర్వాత మనం ఆత్మని ప్రేమించడం లేదనే ఒక ముఖ్యమైన విషయాన్ని కనుక్కోవాలి. తల్లిదండ్రులు అమ్మాయిని అబ్బాయిని ప్రేమిస్తారు, ముద్దుగా ఉన్నాడు అంటాడు, మేకప్ ఉన్నా లేకపోయినా మంచి బట్టలు వాడికి ఏమేం కావాలో అన్నీ ఇస్తాం.
అవును.
కానీ ఆత్మకి కాదు. మనం ఇచ్చిన ఈ శరీరంలో ఆ సోల్ వచ్చి ఉంటుంది. ఆ సోల్ని మనం గుర్తించి యోగం ద్వారా ఆ సోల్కి రిక్వెస్ట్ ఏదన్నా ఉంటే, మా అబ్బాయి వినడం లేదండి, మా అబ్బాయి అలర్ట్ చేస్తున్నాడండి, ఇవన్నీ ఏవో మాట్లాడుతుంటాం.
అవును.
అంటే ఏమిటి, ఆ సోలు వినడం లేదనమాట. ఈ శరీరం కాదు కదా, శరీరం వింటుంది. సోలు కలిగిన అవతారం, మానవ అవతారంలో ఉండే ఆ సోలు దాన్ని పట్టుకొని దాన్ని గనక మనం అయ్యా అప్ప అని బతిమలాడుకోగలిగే ఒక పద్ధతి యోగం ఉన్నది.
ఆత్మ.
ఆ యోగం ద్వారా ఆ ఆత్మల్ని కూడా, ఆత్మావతారం ఎత్తిన ఈ మనుషుల్ని కూడా కంట్రోల్ చేయొచ్చు.
ఏంటండి ఆ యోగం?
నేను తప్పకుండా ఇంకొక మారు దాని గురించే చెప్తా. అవతరించడం ఏమిటి, మానవ అవతారం ఎందుకు ఎత్తాడు, అవతారం అంటే ఏమిటి, వీటి గురించి భగవంతుడి యొక్క అవతారాలకి దీనికి డిఫరెన్సెస్ విశేషంగా క్లుప్తంగా విడమర్చి మన ఈ వేదికలో చెప్పడం తథ్యం.
ఓకే.
ఇంకో మారు తప్పకుండా నేను వాటి గురించే చేద్దాం ఈ ఎపిసోడ్. ఇప్పుడు మాత్రం ఈ అమ్మవారి యొక్క కృపని పొందడం, తర్వాత ఈ పండగలు ఇవన్నీ కూడా విశేషంగా జరుపుకోవడం, మానవుల యొక్క జ్ఞాన సంపదని మనం గ్రహించడం, ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవడం, ఎలాగైతే మొహం అద్దంలో చూసుకుంటే ఎంత స్పష్టంగా కనిపిస్తుందో, మన ఆత్మని మనం చూసుకునేంత స్పష్టత ఈ యోగం ద్వారా ఉంటుంది.
అవును.
ఆ యోగం గురించి తప్పకుండా మనం ఇంకో మారు విశేషంగా చెప్పి అందరినీ సంతోషపెడుతూ వాళ్ళని కూడా ప్రాక్టీసెస్ చేసి ఇష్టం ఉన్న వాళ్ళకి.
హ్మ్. హ్మ్. దీపావళి అమావాస్య రాబోతోంది. మరి ఈ అమావాస్య అంటేనే ఎక్కువగా లక్ష్మీ అమ్మవారి ఆరాధనలు అంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ దీపావళి అమావాస్య అనేసరికి ఇంకా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం పొందడం కోసం ఖచ్చితంగా ఆ రోజు మనం సాయంకాలం పూజలు చేస్తూ ఉంటాము, ఆరాధనలు చేస్తూ ఉంటాము, ఎవరికి తోచిన విధంగా వాళ్ళం. ఎన్ని పూజలు చేసినా ఏం చేసినా అమ్మవారు చంచల స్వభావం కలవారు కాబట్టి ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారు, తర్వాత వెళ్ళిపోతారు అని అంటూ ఉంటారు. మరి అమ్మవారు స్థిరంగా ఉండాలి అని అంటే స్థిరలక్ష్మి పూజ చేస్తే కనుక స్థిరంగా ఉంటుందని మీరు చాలాసార్లు గతంలో చెప్పడం జరిగింది. మరి ఆ స్థిరలక్ష్మి అమ్మవారి పూజ ఏ రకంగా చేసుకోవచ్చు ఈ రోజున అనేది మాట్లాడుకుందాం ఈ వీడియోలో.
తప్పకుండా తల్లి, చాలా విశేషంగా ఈ యొక్క లక్ష్మీ తల్లి పూజతో పాటు స్థిరలక్ష్మి అమ్మవారిని కూడా ఈ పూజలో భాగంగా ఆ తల్లి ప్రక్కన పెట్టచ్చు. ఆ తల్లి మీరన్నట్టుగా చంచల స్వభావం కలిగినదిగా ఎందుకు మనం అనుకోవడానికి వీలుందంటే, ఆ అమ్మాయి నించి ఉంటుంది తల్లి. ఆ తల్లి ఫోటోల్లో కూర్చునే ఫోటోలు కూడా ఉంటాయి.
ఆహా.
యాక్చువల్గా తల్లులు ఎప్పుడు దేవుళ్ళు కూర్చున్న పోస్టర్స్లో ఆసనాల్లో మంచిది, ఎందుకంటే స్థిరంగా ఉంటారు కాసేపన్నా, లేపేదాకా లెగమనేదాకా మరి వాళ్ళు హాయిగా ఉంటారు.
అవును. హా.
మన భక్తి ప్రపత్తులతో ఎంతో సేవ, పూజ, తర్వాత ఉపాసన ఇవన్నీ చేస్తూ ఉంటాము. అయితే ఈ అమ్మవారు స్థిరలక్ష్మి అమ్మవారి యొక్క ప్రత్యేకత స్థిరంగా మనకి ఎంత డబ్బు సంపాదించినా ఫ్లో వచ్చినా ఖర్చులు కూడా అలాగే ఉంటాయి. మరి ఎక్కువ భాగం మనకు నిలకడగా ఎక్కువగా మరి దాయడానికి వీలుగా మనకి లక్షలు, కోట్లు, వేల కోట్లు ఏదో మన లెక్కలు ఉంటాయి. మరి అవన్నీ మరి స్థిరంగా ఉన్నప్పుడే జరుగుతాయి. అంటే ఫ్లో మనకి ఎక్కువ కావాలి, ఖర్చు తక్కువ కావాలి,
అవును, తక్కువ కావాలి, ఆదాయం ఎక్కువ అవ్వాలి.
<laughs> అవును.
<laughs>
అందుకని స్థిరలక్ష్మి అమ్మవారి యొక్క విశేషమైన తల్లిని మేము నలభై ఆరు నలభై ఏడేళ్ల క్రితం విశ్వవ్యాప్తంగా స్థిరలక్ష్మి అమ్మవారి యొక్క విశ్వ పరివార్ అనేటువంటిది స్థాపన చేసి అలా అందరికీ పంచి వాళ్ళ హృదయంలో అమ్మ మీద ప్రేమను పెంచి స్థిరంగా వాళ్ళ హృదయాల్లో ఉంచడం జరిగింది. ఇప్పుడు కూడా ఎన్నో వేల మంది మరి అన్ని రాష్ట్రాల్లో, అమెరికా లాంటి దేశాల్లో కూడా మన తెలుగువారితో పాటు నార్త్ ఇండియన్స్ కూడా చేస్తున్నారు.
హా.
అంటే ఇది వాళ్ళకి నచ్చింది, అమ్మవారి కృపని పొందడం జరిగింది. వాళ్ళు నచ్చడం వేరు, కృప పొందడం వేరు.
ఉమ్.
సో ఒక రకమైన ట్రాన్స్మిషను, ఒక రకమైన తేజో కిరణాలు ఫోటో చూస్తూ ఉన్నా ఒక మనిషిని ఒక మనిషి చూస్తే ఆకర్షణ అని ఉంటుంది.
అవును.
చిన్నపిల్లలు కూడా ముద్దొస్తారు, పెద్దవాళ్ళు కూడా పెద్దవాళ్ళకి వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి ఏజ్ని బట్టి ఇష్టపడతారు.
అవును.
అంటే ఏంటి, ఒక మనిషిని ఒక రూపాన్ని చూసినప్పుడు చూడాలనిపించేట్టుగా ఒక మెస్మరైజ్ కాదు కానీ స్తంభన అయిపోతుంది.
ఉమ్.
అంటే వాళ్ళని చూస్తూ ఉండిపోతాం. మరి ముఖారవిందాన్ని చూస్తూ ఆనందిస్తూ బాగుంది అనేటువంటి విశ్వలో ఉండేటువంటి ఆకర్షణనే అది.
ఉమ్. హా.
ఆకర్షణ దేవుళ్ళల్లో బాగా ఉంటుంది. మనకి తెలిసిన దేవుళ్ళల్లో మరి వెంకటేశ్వర స్వామి, తిరుపతి వెంకన్న స్వామికి చాలా ఆకర్షణ ఉంది.
ఉమ్. ఆ.
ఎన్నిసార్లు వెళ్ళినా వెళ్తూనే ఉంటాం, లక్షల్లో రోజుకి ఎన్నో లక్షలు వెళ్తారు.
ఆ. అవును.
అలాగే అమ్మవారిది కూడా మరి నార్త్లో, సౌత్లో, తమిళనాడులో కూడా మరి కనక మహాలక్ష్మి అనే పేరుతో కొన్ని టెంపుల్స్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
ఆ తల్లిని కూడా అంతే, ఆ వెళ్ళినప్పుడల్లా దర్శనం చేసుకున్నప్పుడల్లా ఒక రకమైనటువంటి ఆనందము, ఒక రకమైనటువంటి స్థిరత్వము, ఒక రకంగా వాళ్ళకి ఇష్టత పెరుగుతూ ఉంటుంది.
ఉమ్.
వాళ్ళు కోరుకున్న పనులన్నీ అవుతూ ఉంటాయి, మళ్ళీ వాళ్ళు వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాము.
ఉమ్.
అలాగే కనక మహాలక్ష్మి అనేటువంటి పేరు ఇప్పుడే మాట్లాడుకున్నాం కాబట్టి అలాంటివి అన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని అమ్మవారిని విశ్వ జనని కాబట్టి అందరికీ ఉపయోగకరంగా, అందరికీ ఆమోదయోగ్యంగా, ఆశాజనకంగా జీవితాంతం అష్ట లక్ష్మిలు ఏవైతే ప్రసాదిస్తారో సకల సౌభాగ్యాలు, సకల అదేమిటంటారు ఐశ్వర్యాలు కూడా అమ్మవారు ఇస్తారు.
అవును. ఉమ్.
అమ్మవారు స్థిరలక్ష్మి అమ్మవారు ఉంటుంది, మన ఇంట్లో కొలువై ఉంటుంది, మనం ఉన్నన్ని రోజులు ఉంటుంది.
ఉమ్.
మన తర్వాత కూడా మన ఇంట్లో స్థాపన చేస్తే వంశ పారంపర్యంగా మన తరతరాలు మనకి ఆ తల్లి కృప అందుతూ ఉంటుంది. మన పిల్లలకి, భావితరాల వాళ్ళకి మనకెప్పుడు అమ్మ సుఖ సంతోషాలతో పాటు అష్టైశ్వర్యాలతో పాటు అందరి హృదయాలు సంతోషంగా ఉండేటట్టుగా బంగారు తల్లి.
ఉమ్. ఉమ్.
అందుకని అమ్మవారిని ఈ ఆ మంత్రం కూడా మీరు చెప్పుకోవచ్చు.
మంత్రం ఏమైనా ఉందా అమ్మవారికి సంబంధించి? ఉమ్.
ఆ లక్ష్మీ మంత్రాలతో పాటు కనకధార స్తోత్రాలు అవేవో అన్నీ చెప్పుకోవచ్చు.
ఉమ్.
ఇది విడిగా చాలా తేలిగ్గా అమ్మవారిని చూస్తూ ఓం స్థిర లక్ష్మి అయిన మహా అనుకుంటే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. ఆ!
ఎన్నిసార్లన్నా అనుకోవచ్చు అమ్మవారిని చూస్తూ.
హ్మ్.
అమ్మవారు మన హృదయ పీఠంలో కొలువై కూర్చుండిపోతుంది పర్మనెంట్గా, స్థిరంగా.
ఆ! ఓకే.
సో మనకి అన్ని విధాలుగా అష్ట సిద్ధులతో పాటు చేసే వాళ్ళకి యోగంలో అష్టసిద్ధులు కూడా ప్రసాదించేది స్థిరలక్ష్మి అమ్మవారు.
హ్మ్.
అసలు దివ్యశక్తి అమ్మవారు వేరే, మరి ఆ అమ్మవారితో పాటు అమ్మవారి రూపమే ఇది.
హ్మ్. దివ్యశక్తి అమ్మవారు ఎవరు?
దివ్యశక్తి అమ్మవారు అంటే ఆది పరాశక్తి అమ్మవారని మనం వింటూ ఉంటాము.
హ్మ్.
ఆది అంటే మొదలు, పర అంటే ఈ శక్తులు కాని ఇంకొకటి, అంటే దీనిపైనది పర అంటారు.
హ్మ్. ఓహ్! హ్మ్.
శక్తి అంటే ఎనర్జీ అని అందరికీ తెలుసు.
అవును.
ఆది అంటే మొట్టమొదట ఈ ప్రపంచంలో, ఇలాంటి ప్రపంచాల్లో ఉద్భవించిన తల్లి, శక్తి స్వరూపిణి, రూపరహితమైనటువంటి తేజోరూపం.
హ్మ్. ఆ!
అలాగే ఈ అవతారాలన్నీ తేజస్సుతో రూపాలు పొందినవి ఈ అమ్మలు. ఈ అష్టలక్ష్మి అమ్మవారితో పాటు ఈ స్థిరలక్ష్మి అమ్మవారు, తొమ్మిదో అమ్మవారు చక్కగా మనం చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అన్ని కోరికల్ని ఆ తల్లి కృప చేస్తుంది, తీరుస్తుంది. మనకి జీవితంలో ఏ ఇబ్బంది రాకుండా చూడగలిగే స్థిరత్వాన్ని ప్రసాదించే ఆ లక్ష్ములతో పాటు ఈ అమ్మవారు ప్రత్యేకంగా చేసుకొని మీరు చూడండి, మీకు విషయాలు అర్థమవుతాయి.
ఆ!
మండల దీక్ష కూడా చేయొచ్చు, వారం చేయొచ్చు, మీ ఇష్టం.
ఆ!
ఒకరోజు చేయొచ్చు, మీకు ఎంత వీలుంటే అలా.
ఓహ్!
రోజు చేసుకుంటే ఇంకా మంచిది.
ఆ!
డబ్బులు వద్దనే వాళ్ళు ఎవరు?
<chuckles> అందరికీ కావాలి.
అమ్మవారు ఇస్తూ ఉంటే తీసుకోండి, అమ్మవారిని అడగండి, కోరిక కోరుతూ ఆ పూజ చేసుకుంటూ పువ్వులతో చేయొచ్చు, పాలతో చేయొచ్చు, మీకు అమ్మవారికి ప్రసాదాలు నైవేద్యాలు పెట్టచ్చు.
ఆ! హ్మ్.
కానీ ఇది మాత్రం మనస్సులో ఓం స్థిర లక్ష్మి అయిన మహా అని చక్కగా అనుకోండి.
ఆ!
తప్పకుండా అమ్మవారు కృప చేస్తుంది, మనకి సిద్ధి కలిగేటట్టుగా చూస్తుంది. ఈ అమ్మవారి యొక్క విశేషం ఈ దీపావళి నుంచి అందరూ మొదలు పెట్టచ్చు.
హ్మ్.
ఈ దీపావళి యొక్క విశేషము మరి అమ్మవారి కృప. ఇంతవరకు మరి దీపావళికి నేను ఎన్నో దీపావళులు జరిగినా ఈ తల్లిని ప్రకటితం చెయ్యలేదు.
అవును.
వేరే రకంగా వేరే పూజల్లో ప్రకటితం చేయడం జరిగింది. ఇప్పుడు మా విజయమ్మ తల్లి ద్వారా ఈ I dream యొక్క మాధ్యమం ద్వారా చేయడం జరుగుతోంది. మీరు చక్కగా దీని యొక్క ఈ అవకాశాన్ని పొందండి, లబ్ధి పొందండి, భగవంతుడి అనుగ్రహం పొందండి, ధన్యులు కండి. ఆశీస్సులు, దివ్య ఆశీస్సులు.
ధన్యవాదాలండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.